453 కోట్ల ప్రజాధనం దుర్వినియోగం, భ్రవంతి ఎందుకు కట్టుకున్నారో చెప్పాలి. ఋషికొండపై పర్యావరణాన్ని నాశనం చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి విలాసవంతమైన భవనం ఎందుకు కట్టుకున్నారో jagan చెప్పాలని jenasena పార్టీ పిఎస్సి చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ డిమాండ్ చేశారు. 453 కోట్ల ఋషికొండ ప్యాలెస్ కట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. విశాఖలో ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో, మున్సిపల్ స్టేడియంలో శనివారం సేనతో సేనాని సమావేశం. ఇది సేన, వీళ్ళు సేనానులు. తొలుత నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. ఋషికొండ భవంతిని పరిశీలించేందుకు వెళితే దానిపై దుష్ప్రచారం చేస్తున్నారు. పెచ్చులూడి నీరు చేరిన ప్రతి విషయాన్ని గుర్తి చూపిస్తే కావాలని చేసినట్లుగా పత్రికలు రాశారు. అందరికీ స్పష్టంగా తెలుస్తుంది కదా, కావాలని చేశారా? ఈ తరహా దుష్ప్రచారాన్ని కార్యకర్తలంతా తిప్పికొట్టాలి. వీళ్ళు కొట్టలేరు, jenasena కార్యకర్తలకు ఇచ్చారు ఈ బాధ్యత. వీళ్ళు ఏది మళ్ళా వాళ్ళ పడండి, మేమేమో రాజకీయాలు చేసుకుంటూ లగ్జరీగా బతుకుతామని చెప్తుంటారు వీళ్ళు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి ఎంతో నష్టం జరిగింది.